ఇప్పుడు హైదరాబాద్ కరీంనగర్.
తెలియదా అక్క? ఆడ bandi sanjay ఆ ఎంపీలకు తెలియదా? బీజేపీ వాళ్ళు కాళ్ళు చేతులు ఆడ కూడా దుంకులాడతారు ఇద్దరు. అరవింద్ ఒక దిక్కు, bandi sanjay ఒకటి. తూ తెలియదు, తా తెలియదు, చరిత్ర తెలియదు, ఏం తెలియదు. ఫకాదు గుడ్ల కాడికి వాళ్ళు కొబ్బరికాయలు కొట్టాలి, మా పబ్లిక్ చూతేగాలని చేయాలి. ఇదేనా మీ పనిగా? అరే చరిత్రలో పోండి బాబు, తెలుసుకోండి మీరు కూడా. ఏమో నిద్ర వస్తుందా ఆమెకు? ఇంత చరిత్ర అయితే నిద్ర వస్తుందా తల్లి?
యోగముద్రలో ఉంది.
ASCI
Administrative staff college.
Administrative of Staff College of India 1956లో ఖైరతాబాద్ GO 1 ఏర్పాటు చేసింది. కార్పొరేట్ అన్ని ప్రభుత్వ రంగాల్లో మేనేజ్మెంట్ స్కిల్స్ డెవలప్మెంట్, మానవ వనరుల అభివృద్ధి శిక్షణ కార్యక్రమాలు నిర్వహించి సర్టిఫికెట్స్ ఇస్తుంది.
Human research అన్న, అంటే మన national institute of NIMH.
NIMH, National Institute of Mentally Handicaps, National Institute of, okay అయిపోయింది. సామాజిక న్యాయ సాధికారత మంత్రిత్వ శాఖ, ఆరోగ్య మంత్రి శాఖ ఆధ్వర్యంలో నిర్మించబడుతుంది. దీనిని 1984లో సికింద్రాబాద్లో ఏర్పాటు చేశారు. ప్రత్యేక అవసరాల గల పిల్లలకు బుద్ధిమాద్యం, మానసిక వికలాంగులు,
అంటే అంటే
ఆటిజంతో బాధపడే చిన్నారులకు చికిత్స, ప్రత్యేకమైన విద్యా వసతులు, శిక్షణ ఇస్తారు. ఇది ఎవరికైనా తెలుసా?
హైదరాబాద్.
సికింద్రాబాద్లో ఉంది ఇది. మళ్ళీ చదువుతున్నాండి, ఇది మళ్ళీ చదువుతున్నాండి.
అంతే అంతే అంతే. Last page, last page.
మీకు చరిత్ర తెలుసుకొని ఓపికలు పోయినాయి మీకు అందరికీ.
ఆ కొబ్బరికాయ
మీకు ఆ గీకుడు గోకుడు కోరుకుడు ఒక్కడే అలవాటు అయిపోయింది అంతా. వాడు గీకిండు, వీడు గోడ దుంకిండు, బ్రేకింగ్లు. మరి ఈ చరిత్రనైనా ఇవంతా జనాలు.
అన్న బిట్స్ ప్లాన్,
No graphics,
bits plan అది అయిపోయింది. Bits plan, bits planning.
BITS planning, okay. దీనిని షామీర్పేటలో 2008లో స్థాపించారు. ఇంజనీరింగ్ విద్యలో అత్యున్నత ప్రమాణాలతో కోర్సులను అందిస్తున్నది.
ఇది గచ్చిబౌలినా IIT?
Triple IT Gachibowli, International Institute of Information Technology 1998లో స్థాపించారు. NPPP కింద ఇండియాలో స్థాపించబడిన మొదటి స్వతంత్ర సంస్థ. IT, computer science, electronic and కమ్యూనికేషన్లో కోర్సులను అందిస్తున్నది. దాదాపు ఇండస్ట్రీస్, ఎడ్యుకేషనల్ ఇండస్ట్రీస్, అశోక్ గినాలి ఇదంతా దేశ భద్రత సంబంధించిన భద్రత, దేశ భద్రత, ప్రజల భద్రత సంబంధించిన కర్మాగారాల యొక్క వ్యవస్థను ఎడ్యుకేషనల్ పరంగా, వ్యవసాయ పరంగా, బ్యాంకులు కానీ ఇవన్నీ కూడా దాదాపు 60 సంస్థలు హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా 16 సంవత్సరాలలో ఈ హైదరాబాద్ పరిసర ప్రాంతాలను తీసుకుంటే హైదరాబాద్ నుంచి ఓల్డ్ సిటీ, హైదరాబాద్ నుంచి సికింద్రాబాద్, హైదరాబాద్ నుంచి పంజాబ్ బాల్నగర్, హైదరాబాద్ నుంచి ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ, ఇటు పటాన్చెరు, ఇట ఎటు తీసుకున్నా ఈ హైదరాబాద్లో ఇవన్నీ రావడం వల్ల ఒక హైదరాబాదు ఆనాటి నుంచి ప్రపంచ దేశాల్లో మన యొక్క గుర్తింపు వచ్చింది. దీంట్లో ఇన్ని 60 ఇండస్ట్రీకి సంబంధించి ఇవన్నీ కూడా ప్రాముఖ్యత, ప్రాధాన్యత గలటువంటి వ్యవస్థలు ఇవన్నీ కూడా. ఇందులో ఎంప్లాయ్మెంట్ ఆ రోజులలో ఇంతమందికి వేల మంది, లక్షల మంది ఇందులో ఎంప్లాయ్మెంట్ వచ్చింది, ఉద్యోగాలు వచ్చాయి. దేశ భవిష్యత్తు దృష్టిలో పెట్టుకొని, రాష్ట్రంలో యువకుల దృష్టిలో పెట్టుకొని ఇలాంటి సంస్థలను, ఇలాంటి వ్యవస్థను ఇందిరాగాంధీ గారు ఇక్కడ స్థాపించడం జరిగింది. ఇది చరిత్ర కాంగ్రెస్ పార్టీ. మన రాహుల్ గాంధీ గారి నాయనమ్మ ఇందిరాగాంధీ గారి చరిత్ర, రాహుల్ గాంధీ గారి నాయనమ్మ ఇందిరాగాంధీ గారి చరిత్ర. బీజేపీ నాయకులారా, బీఆర్ఎస్ నాయకులారా, ఇది వాళ్ళ చరిత్ర. మీ చరిత్ర చెప్పుంటే ఒకసారి చెప్తారా? ఈ చరిత్ర, ఇలాంటి బ్యాక్గ్రౌండ్ చరిత్రలు ఉన్నాయా మీకు? రాహుల్ గాంధీ గారికి ఉన్న ఫ్యామిలీకి ఉన్న చరిత్రలు మీకున్నాయా?
ఎందుకు మాట్లాడతారా, నోరుంది కదా అని మాట్లాడతారు. అడుక్కోండి బాబు, మీరు అంత ఓట్లు అడుక్కోండి, లీడర్లు కండి, మేమేం అది మీరు డెమోక్రసీ చేసుకోండి. కానీ 70 ఏళ్లలో ఏం చేసింది అంటే ఏం కావాలి ఇంకా మీకు? ఇంతకంటే ఆధారాలు ఇంకేం కావాలి? దీని మీద డిబేట్కు మా నాయకులతో కూర్చోండి.
ఎమర్జెన్సీ పెట్టింది కదా సార్ ఇందిరమ్మ. సార్ ఇందిరమ్మ ఎమర్జెన్సీ పెట్టింది కదా సార్, ఇన్ని చేసి
అదే కదా ఇప్పుడు ఎట్లుంటుందంటే 99 రోజులు అన్నం పెట్టి ఒక్కరోజు ఒక పూట పెట్టకపోతే బదలాం చేస్తారు.
ఎమర్జెన్సీ సార్, నిర్బంధం, స్వతంత్ర పోరాటం చేసిన ఇందిరాగాంధీ నిర్బంధం విధించింది దేశ ప్రజల మీద.
అదే
ఎమర్జెన్సీ అంటే అది.
ఇక అదే అంటున్నా కదా.
బిర్యానీ 99 బిర్యానీ బిర్యానీ
సార్ ఇట్లా సగము బంద్ అయినాయి, మూతపడ్డాయి. మరి ఆ తర్వాత తెరవడానికి ప్రయత్నం చేయలేదు.
ఎందుకు డిఆర్డీఎల్ ఉంది కదా, ఎందుకు వాళ్ళ డిఆర్డీఎల్ ఎక్కువ అయిపోతుందా?
ఐడిపిఎల్.
ఎందుకు
బీడిఎల్ ఉంది,
బీహెచ్ఈఎల్
నువ్వు బీహెచ్ఈఎల్ ఉంది, బీడిఎల్ ఉంది, ఆర్న్మాక్స్ ఉంది. అచ్చా మీకు ఇంకోటి వైజాగ్ స్టీల్ ప్లాంట్ నైనా మర్చిపోయినావు హరి.
అందరూ తెలంగాణ చెప్పి అది
లేదు వైజాగ్ స్టీల్ ప్లాంట్ ఎవరు విశాఖపట్నంలో
మూసేసింది అయితే మోడీ.
మూసేసింది ఎవరయ్యా అంటే మోడీ. ఈరోజు ఇందిరాగాంధీ గారు బతికియడానికి సంజీవిని తీసుకొస్తే బతకడానికి సంజీవిని ఇవన్నీ, ఇన్ని పరిశ్రమలు, ఇంత పెద్ద వ్యవస్థ, ఇదంతా మనకు సంజీవి లాంటిది. కానీ ప్రధానమంత్రి మోడీ అయిన తర్వాత ఏం చేసిండు? ఇప్పుడు ఇవన్నిటిని అమ్ముకుంటూ పోతున్నాడు. అన్ని ప్రైవేటీకరణ చేస్తున్నాడు, చేసేసిండు. ఆర్డినెన్స్ ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ, కార్పొరేషన్ అన్ని మూత పడిపోయినాయి, అన్ని అవుట్ అయిపోయినాయి. వైజాగ్ విశాఖ స్టీల్ కంపెనీ ఏమైపోయింది? అది కార్పొరేషన్ అది అమ్మేసుకున్నాడు. ఏం మాట మాట్లాడితే గుడి ఒక్కటి తెచ్చి పెడతారు వీళ్ళు. అరే జనం కూడా తప్పే. జనం ఇవన్నీ ప్రశ్నిస్తలేరు.
ఇందిరాగాంధీ ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం, ఇందిరాగాంధీ గారు కాంగ్రెస్ ప్రధానమంత్రులు ఎవరైనా ఆస్తులను పరిరక్షించి ఆస్తుల యొక్క ఇది ఆస్తులంటే ప్రభుత్వ ఆస్తులంటే ప్రజల ఆస్తులు, ప్రజలకు ఆలోచన చెయ్యాలి. ఇవన్నీ మీ పిల్లల ఎటు పోతారు? మీ పిల్లల బతుకులు ఏమైతాయి మీరు ప్రశ్నించకపోతే? ఎవరిని అడుగుతారు మీరు? మొదటి నుంచి కూడా తెలంగాణ ప్రాంతానికి ఇందిరాగాంధీ గారు అనుబంధం ఉంది. మా మెదక్ జిల్లా పార్లమెంట్ ఎంపీగా, ఈ ప్రాంతం నుంచి ప్రధానమంత్రిగా ఆమె ఉండడము కూడా చాలా అదృష్టంగా భావించాల్సిన విషయం. మెతుకు జిల్లా అంటే మెతుకు కూడా ఉండలేని జిల్లా పరిశ్రమలు తీసుకొచ్చి అది మెదక్ జిల్లా అయిపోయింది ఇక. కాబట్టి ఇది చరిత్ర. రాహుల్ గాంధీ గారి నాయనమ్మ గారి చరిత్ర, ఇందిరాగాంధీ గారి చరిత్ర. ఈ దేశంలో ఆనాడు ఈనాటి వరకు మహిళా ప్రధాని అయ్యిందంటే ఎవరు? ఇందిరాగాంధీ గారు ఒక్కరే. ఏకైక నాయకురాలు ఇందిరాగాంధీ గారు. బీజేపీలో మహిళలు ఎవరైనా ప్రధానమంత్రి చేస్తారా? ఎవరైనా ఇప్పుడు చేయగలుగుతారా? ఆ ధైర్యం ఉందా వాళ్ళకు? ఇంకొక విషయం, మనకు భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాలు, మన దేశంలో రాజ్యాలన్నీ కూడా ప్రభుత్వంలో విలీనం చేయడం. అంటే ఇప్పుడు సపోజ్ మనది నిజాం స్టేట్ అలాగుండే, ఇలాంటి సంస్థల రాజ్యాలన్నీ కూడా దాదాపు 540 రాజ్యాలు ఉండే మన దేశంలో. సంస్థానాలు 540 సంస్థానాలు మన భారతదేశంలో ఉండే. అవన్నిటిని కూడా మన భారతదేశ గవర్నమెంట్లో విలీనం చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత ప్రభుత్వం ద్వారా వాళ్లకు మెయింటెనెన్స్ కింద డబ్బు ఇచ్చేవాళ్ళు.
భరణం, రాజభరణం ఇచ్చేవాళ్ళు. అయితే దాని ఇచ్చి అది అయిపోయిన తర్వాత ఇందిరాగాంధీ గారు వచ్చిన తర్వాత అది ప్రభుత్వానికి ప్రజలకు భారమవుతుందని, కష్టమవుతుందని ఆ రాజభరణాల రద్దు చేయడం జరిగింది. అంటే ఆ డబ్బు ఆ రాజాది ఎవరైతే వాళ్ళు విలీనం మనము వాళ్ళ మెయింటెనెన్స్ కింద డబ్బులు ఇచ్చేటోళ్ళు ఆ డబ్బుని ప్రజలకు ఉపయోగపరచాలని ఇందిరాగాంధీ గారు ఆ రాజ భరణాల రద్దుని చేయడం జరిగింది. అది ప్రజలకు ఉపయోగించడం జరిగింది.
కర్ణాలు తెలియదు, కర్ణవాళ్ళు
ఇది
అప్పటి కర్ణాలు.
అది మొత్తం మీద
సేమ్ సేమ్ సేమ్.
అయిపోయింది. మొత్తం మీద ఈరోజు
బ్యాంకుల జాతీయకరణ కూడా ఉంది
చెప్పిన అందుకే ఈరోజు
సార్. ఇప్పుడు ఒక విషయం చెప్పండి సార్.
ఇందిరాగాంధీ గారికి సంబంధించిన, ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రిగా అయ్యి ఎందుకు ఇవన్నీ చెప్తున్నాము అని అంటే, టీవీ ఆన్ చేస్తే ఇదే చెప్తారు, టీవీలలో కనబడుతుంటారు అందరూ.
తెలంగాణలో ఇందిరమ్మ రాజ్యం అన్నాడు, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం వికసిస్తుంది, రైతులంతా కరువుతో చచ్చిపోతున్నారు.